దుబాయ్ పోయిండు. ఆడు పోంగ నాకు కూడా 3 నెలల కడుపు. ఇక పోనే పోయిండు, పోయిన పోకటే రాలే 6 సంవత్సరాల దాకా.
అబ్బా
ఇక అప్పటి నుంచి ఒకటే పొద్దున్న పోయినా పూర్తిగా ఆయనతో పోయిన పోకట పోయిండు. 5 నెలల నాకు కడుపు పోయింది. ఆశ పెట్టుకొని పోయిండు నా మొగడు.
అయ్యో
దేవుళ్ళకు మొక్కంగా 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 మళ్ళీ ఒక కొడుకు పుట్టిండు.
ఈ లోపలనే
ఏమైంది?
దేవుళ్ళకు మొక్కంగా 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 ఒక కొడుకు పుట్టిండు. అవ్వ
ఎట్లయింది? ఎట్లయింది చెప్పు.
ఎట్లయిందండి అని అడుగుదాం.
చెప్పవా?
నా బాధ చెప్పుకుంటాను అయ్యా
చెప్పు.
బాపు, ఇట్రా నా పరిస్థితి బాగాలేదు.
మళ్ళీ చెప్పు
ఇక అందరు ఇనురు, ఇక మీరే అందరు పెద్దలు, ఇక న్యాయం మీరే చేస్తారు.
నీ బాధ ఉంటే పెద్ద మనుషులతో చెప్పుకోవాలి.
ఇక చెప్పుకుంటాను, వీళ్ళు అందరు పెద్ద మనుషులే, పంచాయతీలు పెట్టినా.
ఇప్పుడు అక్కడ పెద్ద మనుషులు
అయ్యా బాపు ఇనిగా ఇక ఆయన ఇంత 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 ఉన్న మన జూకర్ కొట్టే మా అన్న కొడుకున్నాడు చూసినావా, అంత అయిండు.
చెప్పు చెప్పు చెప్పు. అబ్బా చెప్పలే
ఎటో పోయిండు, ఎటో పోయిండు.
ఇక ఆయన ఇంత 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 అంబాడుకుంటా అంబాడుకుంటా నడుచుకుంటా నడుచుకుంటా అంగన్వాడీలకు పోయేటోడు. ఇక అంగన్వాడీలకు పోయేటోడు అయ్యే వరకు ఇక ఏమున్నది, అంగన్వాడి మేడంకి అలవాటు అయిందావా?
ఆయనే
కాదు, అంగన్వాడీలా అవ్వ మా మేడం నాకు గుడ్డు పెడుతుంది, పాలు ఇస్తుంది. రెండు పెట్టేది ఏమన్నా ఉన్నదంటే నువ్వు ఇంకా పాలు ఇస్తావు కదా అవ్వ. మా అవ్వ అయితే అంగన్వాడీలో మా మేడం అయితే గుడ్డు పెడుతుంది, పాలు కూడా ఇస్తుందని చెప్పుకున్నాడు నాకు.
చెప్పుకున్నాడు.
ఇక వాడు ఆ మేడం అలవాటు చేసుకున్నాడు ఏమో కానవ్వా, పొద్దు 2 గుడ్లు మాపు 2 గుడ్లు, గుడ్డు లేకపోతే మాత్రం వాడు బతకడు. అటువంటి కొడుకు, ఇక ప్రేమల కొడుకు, మొక్కంగా మొక్కంగా పుట్టిండు కదా. ఇక వాడు ఎప్పటికి వీడియో కాల్ మాట్లాడే నమ్మగడు. ఇగో గీనే నేను కొడుకు అనే సంబురం వారికి. అసలు ముచ్చట పరిస్థితి తెలియదా.
మళ్ళీ 6 నెలలకాయ అయింది కడుపు. మళ్ళీ
ఇక అప్పటి నుంచి ఒకటే పోతున్నా నేను. ఇక ఆయనత
ఆకాడికి ఆకాడికి
ఒకటే పొద్దా ఒక్క పొద్దు.
ఇక ఒక్క పోతున్నా. ఇక ఆయనత దిగనే దిగిండు. ఓ బుజ్జమ్మ బుజ్జమ్మ, ఇక నేను రానే వస్తున్నా, ఇక నువ్వు 2 కిలోల మటను 2 కిలోల చికెన్ పట్టుకొని రా, ఇక ఫారెన్ మందు పట్టుకొత్తా, ఇద్దరం చెరింతేద్దాం అన్నాడు.
7 కిలోల చేపలు, 2 కిలోల మటన్.
ఇక చెరింతేద్దాం అన్నాడే. ఇక వేద్దామన్నా మళ్ళీ ఇక ఆయనతో దబా దబా దుకాణం పోతి ఉరికిది పట్టుకత్తి అండి పెట్టిన.
నీకు పానం నిమలమైంది.
దిగనే దిగిండు, రానే వచ్చిండు. ఏమైంది? ఇక ఏయనే మందు గిందు అన్ని రెడీనా అంటే ఇక రెడీ అని అన్న. ఆయన తల్లినే అయ్యా అయ్యా నువ్వు ఏడ పని చేస్తానవే అని చెప్పేసి నా కొడుకు అడిగిండు. అయ్యా నేను ఆగు ఆగు, ఇక
అన్నాడు కానీ వాళ్ళు వెనుక వేసాం రెడీ అయినా చెప్పమన్నది లేకపోతే
ఇక నేను జూ పార్క్లో పని చేస్తాను రా కొడుక, జూ పార్క్లో నెమళ్ళు మస్తు ఆడతాయి, ఇక నేను జూ పార్క్లో పని చేస్తుంటే నెమళ్ళు మస్తు ఆడుతుంది అంటే, అయ్యా మరి నెమళ్ళు ఆడంగా చూసినావు కదా, నాకు నెమళ్ళు ఆట చూపించావా అని అన్న వాళ్ళ. ఏ కొడుక ప్రేమల కొడుకు కాదురా నీకు చూపించనా అని అన్నాడు. అని ఇక నా తాటికమ్మల గుడిసవ్వా సాయంత్రం పొద్దుగానే ఆయే కథం గాడుపు మరానికి ఆయన కరెంటు పోయింది.
ఆ,
చిన్నగా దీపం చిరాకు వెలిగించిన, మూలకు పెట్టిన, బుజ్జి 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 తినుడు తిందాం కానీ ఈయనకి నెమలాట చూపిస్తా, నువ్వొక్కసారి నా రెండు రెక్కలకు చిన్న మన గడాంచ కట్టు అని చెప్పేసి అన్నాడు.
ఆ, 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 ఉమ్, ఉమ్, అన్నాడు.
అన్న మళ్ళీ రెండు చేతులకు గట్టి కట్టిన గడాంచ, రెండు చేతులకు గడాంచ కట్టి ఇక ఇటెగిరిండు అటెగిరిండు ఇటెగిరిండు అటెగిరిండు ఇటెగిరిండు అటెగిరిండు.
ఆ, ఆ, ఆ,
ఆయన మంచం కోడేంది చిరాకి తాకింది.
ఆ.
తాకుడే లేటు కథం, నువ్వు గ్యాస్ నూనె బగ్గున మండింది కథం. మనదేంటిది తాటి కమ్మల గుడిసె పీకెత్తొడిచా. ఆయన కథం మెల్ల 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 మెల్లగా ఆయన తడకల గుడిసెలకంతా అంటుకున్నది. నేను మెల్లగా నా పోరని ఎత్తుకున్న బయట నిలబడి చూస్తానా, బయట నిలబడి చూస్తానా.
మొత్తం ఆ, ఆ,
ఆయన ఏమున్నది బయట కథమన్న మొగడు కూడా అనుకున్నాడు.
ఆ.
ఉర్రి కత్తాడు, తాకిండు, మళ్ళీ ఉరికిండు. ఏమున్నది దర్వాజాలు నిత్తలేదు, గడంచాయ దర్వాజాలు నిత్తలేదు.
కానీ రెడీ
ఆగు ఒక్కటే
అయిపోయింది అయిపోయింది.
ఒకటే నిమిషం అయిపోయింది.
నిమిషం, ఒక్కటే నిమిషం పంతులు.
మీరు వేయమంటారు, ఆయన మళ్ళీ ఆపు చేస్తారా
కానీ కానీ కానీ
ఇక ఏమున్నది, ఇక వంద కాలిండు కూలిండు నిట్టాడి కొరిగిండు
అన్న? 10 అయ్యా.
నల్లగా అయిండు.
నల్లగా, ఇక ముద్దుగా అయిందే.
నెమలాట కొరిగిండు.
ఇక ఏడవాలి కదా, ఇక ఏడవాలి, ఏడ్చే పరిస్థితికి వచ్చింది. మరి ఏడవకపోతే అమ్మలక్కలు ఏమనుకుంటారు, మళ్ళీ పోరనికి ఆకలి అవుతుంది.
మరి పోరాడికి ఆకలి అవుతుందా?
పోరడేమంటాడు, అవ్వో నా ముద్దులవ్వా, ఓ అవ్వో నా ముద్దులవ్వా, నాకు ఆకలైతుంది గుడ్లన్నీ పెట్టే, అవ్వో నా ముద్దులవ్వా.
నాకు ఆకలైతుంది గుడ్లంటి పెట్టే అవ్వో నా ముద్దులవ్వా.
ఓరి వారి, నేను ఒక్క పొద్దు ఇడదాం అనుకున్న నువ్వేమో ఆకలి అంటానవేంద్ర, రాక రాక నచ్చిండు 6 సంవత్సరాల నుంచి ఒక్క పొద్దున్నవ్వా, 6 సంవత్సరాల నుంచి ఒక్క పొద్దున్న ఇడదాం అనుకునే మోపుకు ఆయన చిన్న మలట మొదలు పెట్టుకున్నాడు.
మంచిగానే ఉంది.
వీడేమో గుడ్డ కూర కావాలంటాడు, గుడ్లాని పెట్టమంటాడు. నేనేం చేస్తూ, కొడుకో నా ముద్దు కొడుకా, ఓరి కొడుకో నా ముద్దు కొడుకా, నేను ఏమేమి చెప్పుదు నేనేడ ఓదురా కొడుకో నా ముద్దు కొడుకా.
నేనేమి చెప్పుదా నేనేమో పోదురా కొడుకో నా ముద్దు కొడుకా.
అయ్యా ఇకేమున్నది, ఇక మరి నా మొగని గురించి ఏడవాలి కదా.
అవును.
అయ్యో నా ముద్దులయ్యా, ఓ అయ్యో నా ముద్దులయ్యా, నువ్వు నిమలాటలాడి నేల కొరిగితివా, అయ్యో నా ముద్దులయ్యా.
నువ్వు నెమలాటలాడి నేల కొరిగితివా అయ్యో నా ముద్దులయ్యా.
ఇక నా ఏడుపు నాకుంటే ఆడి ఏలు చూపించి అంటాండే, అవ్వో నా ముద్దులవ్వా, ఓ అవ్వో నా ముద్దులవ్వా, నాకు ఆకలైతుంది గుడ్లండి పెట్టే, అవ్వో నా ముద్దులవ్వా.
నాకు ఆకలైతుంది గుడ్లంటి పెట్టే అవ్వో నా ముద్దులవ్వా.
ఇక ఎగాది బాయ్ ఈడు ఏదేట్లా చూపిస్తాడు, ఈయన పరిస్థితి ఏంది నాకు అర్థమైతే లేదు. ఆయనతో చూస్తే, ఓ కొడుక ఏం చెప్పురా, వీళ్ళే నేనేమో మొగడివి ఏడ్తీటే ఆకలి అవుతుంది అంటాడు.
ఏం చెప్పు గుడ్లు పెట్టుకుంటాను ముద్దు కొడుకా.
కొడుకో నా ముద్దు కొడుక, ఓరి కొడుకో నా ముద్దు కొడుక, అయ్యి గుడ్లు కాదురా నీ అయ్యా, కొడుకో నా ముద్దు కొడుక.